తెలుసు మీరు ఎప్పుడెప్పుడు మన బాలయ్య బాబు గారు వస్తే ఆయన మాట్లాడితే వినాలి అని ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఆ తరుణం మరి కాసేపట్లో రాబోతుంది. బట్ అంతకన్నా ముందు సార్, ఇప్పుడు వీడియో ఏంటో చెప్పము. ఇక్కడున్న వాళ్ళందరికీ ఒక very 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 surprising video సిద్ధంగా ఉంది. ఆ వీడియో చూసాక ఆ వీడియో గురించి మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఆ సర్ప్రైజ్ వీడియో ప్లీజ్.
సూర్యుడు చంద్రుడు రెండు కళ్ళైన తేజమా, నింగికి నేలకు విశ్వవిఖ్యాత రూపమా, ఎల్లలేని తెలుగు ఘన కీర్తి చాటిన రాముడు మీరుగా.
తరాలు మరువని తారక, జనాల ఎద పరిపాలక, ఇహాతలానికి రాయిక జరిగేటి వేడుక చూడగా, అనంతమంతా వేచగా ఇలాంటి రోజును చూడగా, వైకుంఠ ద్వారం తీసిక రావయ్యా తారక రాముడా. నీ అంశన పుట్టిన బాలయ్య మన విజయపు వెలుగులు చూడయ్యా, మీరు కలగన్న కలలు మోసేటి భుజమేలే నాదంటూ ఎదిగిన బాలయ్య. ఇలాంటి సుతునికి తండ్రిగా విన్నంటూ సంబరమందగా, మీ పేరు ఇలపై నిలుపగా వచ్చాడు బాలకృష్ణుడిగా.
బాలయ్య తెలుగోడి నీనా.
తెలుగువాడు అంటే ఈ జగతికి గుర్తుకొచ్చు పేరే, అన్న ఎన్టీఆర్ అనేంతగా ఖ్యాతిగాంచినారే. అంత కీర్తి కన్నా ఆ తండ్రికి తగ్గ తనయుడేగా, వెండి తెరకు వేల్పై స్వర్ణోత్సవ సంబరమై నిలిచే. నటన రంగాన నిన్ను తలపించు పాత్రలెన్నో పోషిస్తూనే ప్రజాసేవలో అలుపే తిరుగని నాయకుడై నిలిచాడు. పసిబిడ్డ తీరేగా మీ బిడ్డ బాలయ్య, ఆ తీరే నచ్చేగా కోట్ల జనం తన వెంటే. గురువు దైవంగా మిమ్ము సేవిస్తూ నిత్యం తానే నడిచెనుగా. వంశకీర్తిని నిలిపి గెలిపించు మీకు సాటే బాలయ్య.
జయ హో బాలయ్య, జై జై బాలయ్య, జయ హో బాలయ్య, జై జై బాలయ్య.
రామతేజమంటే ఈ నేలకు మీరు తప్ప ఎవరు? నందమూరి వంశం యశస్సు కుమారు పేరు ఇతడే. అద్దమందు చూస్తే మీలాంటి అచ్చమైన రూపం, బాలనటుడు తానై ఈనాటికి యాభై ఏళ్ళు గడిచే. రంగమేదైన తండ్రి మీ బాట దైవ నిర్ణయం అని తలచాడే. నందమూరి అనువంశ కీర్తిని మూడవ తరముకు అందించాడే. మీలోని సగమైన బసవ తారకమ్మతో కలిసి మీ బిడ్డ వైభోగం కాంచగరా రామయ్య. కోట్ల అభిమాన జనము కొలువయ్య వేడుకను ఏలగా దివిని ఏలేటి దైవమా నీవు తరలి రా కొడుకు పిలిచెనుగా.
జయ హో ఎన్టీఆర్, జై జై బాలయ్య, జయ హో బాలయ్య, జై జై బాలయ్య.